నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కోశాగారం పద్దుల్ని పక్కాగా లెక్కించిన జన సామాన్యాన్ని మెప్పించటం చతురులకు కూడా అప్పుడప్పుడు సాధ్యం కాదు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పరిస్థితి సరిగ్గా ఇలాగే ఉంది. నిర్మలా సీతారామన్ మంచి ఆర్థికవేత్త. ఒడిదొడుకుల్లో విత్త వ్యవహారాల్ని మెరుగ్గానే సర్దుబాటు చేసిన దేశ తొలి మహిళా ఆర్థిక మంత్రి. 5 ఏళ్లుగా అవిచ్ఛిన్నంగా పద్దును ప్రవేశపెడుతూనే ఉన్నారు, మెప్పులు పొందుతున్నారు. మహమ్మారి ప్రపంచాన్ని స్తంభింపచేసిన ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టించారు. అటువంటి విత్త మంత్రిపై ఇప్పుడు popcorn అంటూ కొంతమంది జోకులు పేలుస్తున్నారు. సెకండ్ హ్యాండ్ కార్లపై GST విధిస్తే 1,00,000 రూపాయల లాభంలో 90,000 ప్రభుత్వానికి చేరుతుందని, చేతికి అందేది కేవలం 10,000 మాత్రమే అంటూ విచిత్రమైన లెక్కలు చెప్తున్నారు. అసలు ఈ ప్రచారానికి మూలమేంటి ఇప్పుడు చూద్దాం. popcorn పై GST స్లాబ్లను వివరిస్తూ ప్రస్తుతం సోషల్ మీడియాలో విష ప్రచారం ముమ్మరంగా సాగుతోంది. popcorn లో ఉప్పు కలిపితే ఓ GST slab, caramel కలిపితే మరో GST slab ఎందుకని? ముడి వస్తువు ఒక్కటే కాబట్టి అందులో క్యారమిల్ కలుపుకుంటా వచ్చిన చిక్కేంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇందులో ప్రభుత్వ వాదన ఏంటో ఒకసారి చూద్దాం. popcorn లో కలిపే ఇంగ్రీడియంట్స్ను ఆధారం చేసుకొని కేంద్ర ప్రభుత్వం GST స్లాబ్ను విభజించింది. అందులో ఉప్పు, ఇతరాద్ర సుగంధ ద్రవ్యాలు కలిపితే 5% GSTని విధించింది. అదే ప్యాకేజ్డ్ popcorn అయితే దానికి బ్రాండ్ వాల్యూ ఉంటుంది కాబట్టి దానికి 12% GST స్లాబ్లో చేర్చింది. కానీ అదే popcorn కి క్యారమిల్ యాడ్ చేస్తే దాన్ని నాన్ ఎసెన్షియల్ గూడ్స్ కేటగిరీ కింద 18% GST వసూలు చేస్తుంది. ఇక్కడే కొంతమంది జోకులు పేలుతున్నారు. ఉప్పు బదులు షుగర్ జోడిస్తే దానికి 18% GST ఎందుకని ప్రశ్నిస్తున్నారు. నిజానికి GST స్లాబ్లను ఒక్కసారి పరిశీలిస్తే కేంద్ర ప్రభుత్వం షుగర్ను ఉపయోగించి తయారు చేసే ఉత్పత్తులపై ఎక్కువ శాతం పన్ను విధిస్తోంది. ఇందుకు ప్రత్యేక కారణం ఉంది. షుగర్ అనేక వ్యాధులకు ప్రధాన కారణం. మన దేశంలో ఆహారపు అలవాట్లను బట్టి ఇక్కడ డయాబెటిస్ పేషెంట్లు ఎక్కువ. ప్రపంచంలో 17% డయాబెటిక్ వ్యాధిగ్రస్తులు భారత్లోనే ఉన్నారు. మన దేశాన్ని diabetics capital of the world అంటారు. దీంతో పాటు షుగర్ను ఎక్కువగా తీసుకోవడం వల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భారతదేశంలో హార్ట్ అటాక్ పేషెంట్ల సంఖ్య ప్రపంచ సగటు కంటే ఎక్కువ. ప్రపంచంలో 10 లక్షల మందిలో సగటున 235 మందికి హార్ట్ అటాక్ వస్తూ ఉంటే భారత్లో ఈ సంఖ్య 275గా ఉంది. ఒక్క 2022లోనే 32,457 మంది భారతీయులు హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు. దీనంతటికీ ఒక్క షుగర్ మాత్రమే కారణమని చెప్పలేం. కానీ షుగర్ని ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత ఎక్కువగా ఈ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని షుగర్తో ఏవైతే వస్తువులు ఉత్పత్తి చేస్తామో నాన్ ఎసెన్షియల్ గూడ్స్ స్లాబ్స్లో చేర్చింది కేంద్ర ప్రభుత్వం దీన్ని.
దీనివల్లే popcorn లో ఉప్పు కలిపితే 5%, క్యారమిల్ షుగర్ని కలిపితే 18% GSTని విధిస్తోంది. ఇక పాత కార్ల కొనుగోలు విషయానికి వచ్చినా ఇదే తరహా అబద్ధపు ప్రచారం కొనసాగుతుంది. ఏదైనా వాహనాన్ని కొనుగోలు చేస్తే ప్రతి సంవత్సరానికి దాని విలువ తరుగుతూ ఉంటుంది. దీన్నే ఆర్థిక పరిభాషలో డిప్రిసియేషన్ అని అంటారు. వాహనాలకు ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసేటప్పుడు దీని గురించి తెలుస్తుంది. కారుకు సంబంధించి అసలు ధరలో తరుగుదల విలువను మినహాయించక వచ్చే మొత్తంతో పోలిస్తే విక్రయ ధర ఎక్కువగా ఉంటేనే దానిపై GST చెల్లించాల్సి వస్తుంది. పాత వినియోగ కార్ల విక్రయంపై GSTని 12% నుంచి 18% పెంచుతూ GST మండలి ఇటీవల నిర్ణయించడంతో దీనిపై విష ప్రచారం కొనసాగుతోంది. ఇక వాహన డిప్రిసియేషన్ ధర కంటే అధికంగా అమ్మినప్పుడు కాస్తంత లాభం వస్తుంది. ఆ లాభంపై మాత్రమే కేంద్రం GST విధిస్తుంది. ఇది ప్రధానంగా రిజిస్టర్డ్ సెకండ్ హ్యాండ్ కార్ల అమ్మకందారులపై మాత్రమే ప్రభావం చూపుతుంది. GST పరిధిలోకి రాని ఇండిపెండెంట్ వ్యక్తులపై ఇది ఎంత మాత్రమూ ప్రభావం చూపదు. అంటే మీ స్నేహితుడికి మీ పాత కారును అమ్మాలనుకుంటే దానికి ఎటువంటి GST ఉండదన్నమాట. GST స్లాబ్లను కేంద్ర ప్రభుత్వం అనేక పరిణామాలను బేరీజు వేసుకొని నిర్ణయిస్తుంది. విపణిలో అమ్ముడు పోయే వస్తువును కనిపెట్టి ఆర్థిక సంఘం ప్రణాళికలు వేస్తుంది. popcorn పేరు వినగానే అదేదో సులువుగా లభించే వస్తువనిగానో అందరికీ తెలుసు. రోడ్డు పక్కన చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని popcorn అమ్ముకునే వ్యక్తి వరకే మనం ఆలోచిస్తాం. కానీ popcorn అన్నది భారత విపణిలో అతిపెద్ద బిజినెస్ అన్నది గుర్తుంచుకోవాలి. నిజానికి popcorn పై ఉన్నంత ప్రాఫిట్ మార్జిన్ మరే రంగంలోనూ లేదు. కొన్ని గణాంకాల ప్రకారం 2030 కల్లా భారత్ మార్కెట్లో popcorn బిజినెస్ 10 లక్షల బిలియన్ డాలర్లు ఉంటుందని అంచనా. popcorn బిజినెస్లో 70% నుంచి 1000% ప్రాఫిట్ మార్జిన్ ఉంటుందని ఆర్థిక రంగ నిపుణులు చెబుతున్నమాట. అంటే కొన్ని మొక్కజొన్న గింజలను వేయించడం వల్ల షాపింగ్ మాళ్లలో 250 రూపాయలకు పైగా వసూలు చేస్తున్నారు. దీన్ని బట్టి ఈ బిజినెస్లో ఎంత లాభం ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతటి ప్రాఫిట్ మార్జిన్ బంగారం వ్యాపారంలో లేదు. బంగారం అమ్మకాల్లోనూ ఈ మార్జిన్ 25% ఉంటుందని ఆర్థిక రంగ నిపుణులు చెబుతున్నారు. ఇక పాత కార్ల విషయానికి వస్తే మోడర్న్ ఇంటెలిజెన్స్ లెక్కల ప్రకారం దేశంలో పాత కార్ల అమ్మకం మార్కెట్ వృద్ధి రెండింతలైంది. పాత కార్ల అమ్మకం మార్కెట్ పరిణామాన్ని 2024లో 31.62 బిలియన్ డాలర్లుగా అంచనా కట్టింది. 2029 నాటికి మార్కెట్ వృద్ధి 63.7 బిలియన్ డాలర్లకు చేరే అవకాశం ఉందని మోర్టన్ సంస్థ తెలియజేసింది. ఈ వృద్ధిలో సంపన్న వర్గాలు వాడే ఖరీదైన బ్రాండ్ల సెకండ్ సేల్స్ సింహభాగమని ప్రభుత్వం కూడా గుర్తించింది. 2022, 2023 ఆర్థిక సంవత్సరంలో కేవలం ఏడాది వ్యవధిలో పాత కార్ల అమ్మకం మార్కెట్ 16% వృద్ధి రేటును నమోదు చేసింది. ఈ విధంగా భారీగా లాభాలను ఆర్జించే రంగాలను గుర్తించి వాటిని GST పరిధిలోకి తీసుకువస్తుంది కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే ఇప్పుడు popcorn అయినా పాత కార్ల మార్కెట్ అయినా GST స్లాబ్లో చేర్చడానికి వీలు కలిగింది. నిజానికి కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గొప్ప ఆర్థికవేత్తనే కావచ్చు. కోవిడ్ మహమ్మారి సమయంలోనూ దేశ ఆర్థిక రంగాన్ని ముందుకు తీసుకువెళ్లిన సమర్థురాలే కావచ్చు. కానీ ఇక్కడ వచ్చిన చిక్కంతా ఆమెకు తగిన వాక్చాతుర్యత లేకపోవడం. ఎంతగా అంటే GST కౌన్సిల్లో అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులు కలిసే నిర్ణయం తీసుకుంటారన్న విషయాన్ని కూడా చెప్పలేని పరిస్థితి ఇప్పుడు కేంద్ర మంత్రి గారిది. ఇదే ఇప్పుడు విమర్శలకు దారితీస్తుంది. ఈ లోటును విపక్షాలు తమకు అనుగుణంగా మలుచుకుంటున్నాయి. నిజం గడపదాటేలోపే అబద్దపు మేడలను కట్టేస్తున్నారు. ఈ విషయంలో కమలం పార్టీ కాస్తంత జాగ్రత్తతో వ్యవహరిస్తేనే ఆ పార్టీకి మేలు చేకూరుస్తుంది. మరి ఆ విధంగా కమలం నేతలు నడుచుకుంటారో లేదో చూడాలి. ఇంతకు ఈ popcorn అలాగే పాత కార్ల విషయంలో కన్ఫ్యూజన్ తీరిందా లేదా? ఇంకా కన్ఫ్యూజన్గానే ఉందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయమైన ఈ ఛానల్ అడుగులు ముందుకు పడడానికి అవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఆర్థిక సహాయం చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి ఆర్ వాయిస్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేదే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రజా సమస్య ఏదైనా సరే 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.